మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నాలుగు వందల పదిహేను. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వైష్ణవిని తన రూమ్లోకి తీసుకువెళ్ళగానే వైష్ణవి వెంటనే, విక్కీ కిందకి దించు, అసలు నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని అయోమయంగా అడుగుతుంది. విక్రమ్ వైష్ణవిని కిందకి దించి, చెప్పాను కదా నాతో రా అని చెప్పి వైష్ణవి చేతిని పట్టుకుని రూమ్ నుండి బయటకు తీసుకువెళ్తాడు. విరాజ్ రూమ్లోకి వెళ్ళగానే తన వెనుకే వసుధార కూడా విరాజ్ వెనకాల వెళ్ళి సారీ విరాట్ సార్ అని మళ్ళీ చెప్తుంది. విరాజ్ వెంటనే వసుధార వైపు తిరిగి, మార్నింగ్ లేచిన దగ్గర నుండి నాకు సారీ చెప్పే ప్రోగ్రాం ఏమన్నా పెట్టుకున్నావా ఏంటి, ఇప్పటికీ ఎన్నిసార్లు చెప్తావు అని విరాజ్ అనగానే, అంటే అది నేను అని వసుధార చెప్తుంటే వసుధార ఏం చెప్పబోతుందో విరాజ్కి తెలుసు కాబట్టి, చూడండి మేడం గారు, మీరు నాకు ఏమీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, తమరు వెళ్ళి ఫ్రెష్ అయి వస్తే నేను కూడా ఫ్రెష్ అవ్వాలి, మొత్తం మ్యారేజ్ ప్రెజర్ అంతా విక్రమ్ పైన పడుతుంది, నేను కూడా వెళ్ళాలి అని చెప్పగానే వెంటనే వసు తన డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. వెళ్తున్న వసుధార వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ, దెయ్యం మార్నింగే స్టార్ట్ చేసేసింది అని అనుకుంటుండగా ఇంతలో డోర్ నాక్ సౌండ్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా వైష్ణవి విక్రమ్ కనిపిస్తారు. వైష్ణవిని చూడగానే తన ఏదో కన్ఫ్యూజన్లో ఉన్నట్టు తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చెప్తుంటే విరాజ్కి ఏమీ అర్థం కాక విక్రమ్ వైపు చూస్తాడు. మేము లోపలికి రావచ్చా అని విక్రమ్ అడగగానే, అదేంటి పర్మిషన్ తీసుకుంటున్నావు, లోపలికి రండి అని చెప్పి విరాజ్ సైడ్ తప్పుకోగానే విక్రమ్ వైష్ణవిని తీసుకుని విరాజ్ రూమ్లోకి వెళతాడు. విక్రమ్ డైరెక్ట్గా వెళ్ళి వైష్ణవి చేతిని వదిలేసి తన సోఫాలో కూర్చోగానే విరాజ్కి ఏమీ అర్థం కాదు. వైష్ణవి కూడా అలాగే విక్రమ్ వైపు కన్ఫ్యూజన్గా చూస్తుంది. విక్రమ్ ఏమీ మాట్లాడకపోయేసరికి విరాజ్ సైలెన్స్ని బ్రేక్ చేస్తూ, ఏమైంది విక్రమ్, ఎనీ ప్రాబ్లం అని అడగగానే, అవును విరాజ్, నాకు వైష్ణవి బిహేవియర్ నచ్చడం లేదు అని విక్రమ్ చెప్పగానే విరాజ్ వైష్ణవి ఇద్దరూ కూడా షాక్ అవుతారు. అసలు విక్రమ్ ఏం మాట్లాడుతున్నాడో విరాజ్కి కొంచెం కూడా అర్థం కాదు. అప్పటికే విరాజ్లో కోపం స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉంది. బిహేవియర్ నచ్చడం లేదంటే అని కొంచెం కోపంగానే అంటాడు విరాజ్.
నచ్చడం లేదంటే నచ్చడం లేదు అంతే అని విక్రమ్ అంటుంటే, విక్రమ్ ప్లీజ్, అసలు నువ్వు ఏం చెప్పాలని అనుకున్నావో డైరెక్ట్గా మాట్లాడు, ఎందుకిలా మాట్లాడుతున్నావు అని విరాజ్ కొంచెం అసహనంగా అంటాడు. ఓకే, ఇప్పుడు నీకు ఎందుకంత కోపం వస్తుంది? నేను జస్ట్ వన్ మినిట్ నీకు నచ్చినట్టు మాట్లాడేసరికి నీకు ఇంత కోపం వచ్చింది. మరి నువ్వు నా గురించి తెలిసి కూడా చాలా రాంగ్గా మాట్లాడావు, మరి నాకెంత కోపం రావాలి అని విక్రమ్ వెంటనే సోఫాలో నుండి లేచి అడిగేసరికి విరాజ్కి ఏమీ అర్థం కాక, నేను నీ గురించి రాంగ్గా మాట్లాడానా ఎప్పుడు అని అడుగుతాడు. అసలు వైష్ణవికైతే విక్రమ్ ప్రవర్తన కొంచెం కూడా అర్థం కావడం లేదు. సో నువ్వు నా గురించి రాంగ్గా మాట్లాడలేదు అంతే కదా అని విక్రమ్ అంటుంటే అవును అని అంటాడు విరాజ్. మరి నిన్న నైట్ నువ్వు వైష్ణవితో మాట్లాడిన మాటలేంటి? అందులో నువ్వు నా గురించి రాంగ్గానే కదా మాట్లాడావు అని చెప్పగానే విరాజ్ వెంటనే వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి కూడా ఏమీ అర్థం కాక విక్రమ్ వైపు చూస్తుంటే వైష్ణవి విక్రమ్కి చెప్పలేదని విరాజ్కి అర్థమవుతుంది. సో నిన్న నేను వైష్ణవితో మాట్లాడిన మాటలు నువ్వు విన్నావన్నమాట అని విరాజ్ అడగగానే అవును అని అంటాడు విక్రమ్. సరే నువ్వు ఎలాగో విన్నావు కదా, ఇప్పుడు చెప్పు నేను అందులో తప్పేమి మాట్లాడాను అని విరాజ్ కూడా అనగానే, చూసావు కదా ఇప్పుడు కూడా నువ్వు మాట్లాడింది కరెక్ట్ అని అంటున్నావు అని విక్రమ్ అంటాడు. వీళ్ళిద్దరూ కోపంగా మాట్లాడుకునేసరికి వైష్ణవికి భయం వేస్తుంది. ప్లీజ్ విక్రమ్ అండ్ విరాజ్, ఎందుకు మీ ఇద్దరు ఇంత సీరియస్గా మాట్లాడుకుంటున్నారు? ప్లీజ్ నార్మల్గా ఉండండి అని వైష్ణవి అంటుంటే, నువ్వు మాట్లాడకు వైషు అని కోపంగా అంటాడు విక్రమ్. విక్రమ్ వైష్ణవితో అంత సీరియస్గా మాట్లాడేసరికి ఇంకా విరాజ్ నార్మల్ అయ్యి, సరే ఇప్పుడు చెప్పు నాతో ఏం మాట్లాడాలని ఇక్కడికి వచ్చావు అని అంటాడు విరాజ్. ఇన్ని రోజులు నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇదేనా అని విక్రమ్ అడగగానే అలా ఏం లేదు అని విక్రమ్ అని విరాజ్ ఏదో చెప్తుండేసరికి విక్రమ్ వైష్ణవి చేతిని వెంటనే విరాజ్ చేతిలో పెట్టి, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావని నాకు అనిపిస్తుంది. ఒక విషయం చెప్పు విరాజ్, మనం పరిచయం అయిన దగ్గర నుండి ఏ రోజైనా నిన్ను కానీ వైష్ణవిని కానీ ఉద్దేశించి తప్పుగా మాట్లాడానా? పోనీ నా కళ్ళల్లో ఏ రోజైనా మీ ఇద్దరిని అనుమానిస్తున్నట్టు అనిపించిందా? మరి ఎందుకు ఎవరో మాటలు విని నువ్వు వైష్ణవిని దూరం పెట్టి నన్ను కూడా బాధ పెడుతున్నావు అని విక్రమ్ అనగానే విరాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను ఎవరి మాటలు వినలేదు అని చెప్తుంటే ఎందుకు అబద్ధం చెప్తున్నావు? నువ్వు ఎవరి మాటలు విన్నావో, ఎవరి వల్ల ఇలా మాట్లాడుతున్నావో నాకు నిన్న నైటే అర్థమైంది.
ఎన్ని రోజులు నువ్వు వైష్ణవిని దూరం పెడుతుంటే రీజన్ ఏంటో సరిగ్గా తెలియక ఆలోచిస్తూ ఉన్నాను. కానీ నువ్వు నిన్న నైట్ వైష్ణవితో మాట్లాడిన మాటలను బట్టి అప్పుడు నాకు అర్థమైంది, మన ఇద్దరి మధ్య బాండింగ్ని చూసేవాళ్ళు రాంగ్గా అనుకుంటారని, ఫ్యూచర్లో మా ఇద్దరి మధ్య నీ వలన గొడవ వస్తుందని నువ్వు అంత క్లియర్గా వైష్ణవికి చెప్పేసరికి అప్పుడు నాకు నీ మనసు ఎందుకిలా చేంజ్ అయిందో అర్థమైంది అని అనగానే, అంటే ఆ రోజు నువ్వు కూడా అని విరాజ్ అనగానే, అవును, ఆ రోజు నేను వర్కర్స్తో అమృత మ్యారేజ్ గురించి మాట్లాడడానికి ముందే గార్డెన్లో ఉన్నాను. డెకరేషన్ వర్క్ అవన్నీ చూసుకోవడానికి వాళ్ళు రావడం వలన నేను ఆ రోజు నైట్ నుండి వాళ్ళకి వర్క్ చెబుతూ కొంచెం హెడేక్గా ఉందని గార్డెన్లోకి వచ్చి కూర్చున్నాను. అప్పుడే నాకు మా మామ్ అలాగే ఆ రామ్మూర్తి మాట్లాడిన మాటలు విన్నాను. కానీ అవి నువ్వు విన్నావని నేను అస్సలు అనుకోలేదు. నిన్న నైట్ నాకు అర్థమైంది, అసలు ఎవరో ఏదో అనుకుంటారని నువ్వు ఎందుకు బాధపడి వైష్ణవిని బాధ పెడుతున్నావు? నాకు మీ ఇద్దరి గురించి తెలియదా విరాజ్? ప్లీజ్ ఇంకొకసారి దయచేసి ఇలా మాట్లాడకు. నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, నా లైఫ్లో ఎప్పుడు కూడా మీ ఇద్దరి బాండింగ్ని నేను తప్పుగా అనుకోను. అసలు ఈ రాక్షసిని వదిలి నేనుండగలనా? అలా ఎలా తనని దూరం చేసుకుంటాను? మా ఇద్దరి మధ్య ఎప్పటికీ గొడవలనేవి రావు. ఒకవేళ ఏమైనా ఇష్యూ వచ్చినా కూడా దానికి కారణం నువ్వు మాత్రం అవ్వవు. నేనెప్పుడు వైష్ణవిని నీ విషయంలో రాంగ్గా జడ్జ్ చేయను. ప్లీజ్ ఇంకొకసారి నువ్విలా నేను మీ ఇద్దరి బాండింగ్ని తప్పుగా అనుకుంటానని వైషుని దూరం పెట్టకు విరాజ్, చెప్తున్నాను కదా అని విరాజ్ చేతిని తీసుకుని తన చేతిలో విక్రమ్ చేతిని వేసి, నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, ఒకవేళ నా ప్రామిస్ని కనుక నేను తప్పితే ఆ రోజే నేను ఉన్నా లేనట్టే అని విక్రమ్ అనగానే వెంటనే విరాజ్ విక్రమ్ అని, వైష్ణవి విక్కీ అని కంగారుగా అంటారు. చెప్పాను కదా, మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ని నేను ఎప్పటికీ దూరం చేయలేను. మీరు ఎప్పటిలాగా స్నేహంగా ఉండండి. నేను ఏ రోజు కూడా మీ ఇద్దరి బాండింగ్ని తప్పుగా అనుకోను అని విరాజ్ వైపు చూడగానే విరాజ్ వెంటనే విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుని, అయినో విక్రమ్, నీ గురించి నాకు తెలుసు, నువ్వు ఎప్పుడు కూడా మా గురించి తప్పుగా అనుకోవు. కానీ వైష్ణవిపై ఉన్న ప్రేమ వలన తనకేమన్నా ప్రాబ్లం అవుతుందేమోనని తనని దూరం పెట్టాను తప్ప ఈ త్రీ డేస్ నేను ఎంత నరకం అనుభవించానో నాకు తెలుసు. తను బాధపడుతున్న ప్రతిసారి నా మనసులో నేనే ఎంత నలిగిపోయానో నాకు తెలుసు అని అనగానే ఇంకా ఎప్పుడు కూడా వైష్ణవిని దూరం పెట్టనని ప్రామిస్ చేయి విరాజ్ అని విక్రమ్ అనగానే విరాజ్ నవ్వుతూ విక్రమ్ చేతిలో తన చేతిని వేసి, ఇంకెప్పుడు వైషుని దూరం పెట్టను, తనని ఏడిపించను, అలాగే నిన్ను కూడా అని విరాజ్ చెప్పగానే విక్రమ్ వైష్ణవి వైపు చూసి, చెప్పాను కదా నీ లైఫ్లో మర్చిపోలేని రోజు చేస్తానని, ఇప్పుడు నీకు హ్యాపీ కదా, త్రీ డేస్ నుండి మనిషి ఉన్నావన్న మాటే కానీ మనసు మాత్రం విరాజ్ నిన్ను దూరం పెడుతున్నాడు అనే దాని మీదే ఉంది, ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా అని విక్రమ్ అంటుంటే వెంటనే వైషు విక్రమ్ని హక్ చేసుకుని, thank you Vicky, అసలు నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు, నీ గురించి నాకు తెలుసు, నువ్వు ఎప్పుడు మా గురించి తప్పుగా అనుకోవు, కానీ ఎక్కడో చిన్న వెలితి, ఇప్పుడు నాకు ఎటువంటి బాధ లేదు, లైఫ్ లాంగ్ నీ ప్రేమ విరాజ్ స్నేహం నాకు చాలు అని అనగానే విక్రమ్ వైష్ణవి నుదుటిన కిస్ చేసి, నాకు తెలుసు వైషు, నీ కోసం నేను ఏదైనా చేస్తాను అని విరాజ్ వైపు చూసి, ఇంకా ఈ రాక్షస సంగతి చూసుకో, నేనైతే మీ ఇద్దరి విషయంలో అస్సలిప్పుడు ఇన్వాల్వ్ కాను, ఎందుకంటే ఇప్పటికే నీపై చాలా కోపంగా ఉంది అని విక్రమ్ నవ్వుతూ వెళ్ళి సోఫాలో కూర్చుని తరుణ్కి కాల్ చేసి మ్యారేజ్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. వైష్ణవి విరాజ్ వైపు సీరియస్గా చూస్తుంది. అయిపోయింది ఈ రోజు నా పని, త్రీ డేస్ నుండి ప్రతిక్షణం ఈ దెయ్యాన్ని దూరం పెట్టడం వలన ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో అని విరాజ్ మనసులో అనుకుంటూ వైషు అది అని అంటుంటే ఇంతలో అదే టైంకి వసుధార రెడీ అయ్యి వాష్రూమ్ నుండి బయటికి వస్తుంది. విరాజ్ వైష్ణవి వైపు చూస్తూ వైషు అని పిలవగానే వెంటనే వైష్ణవి విరాజ్ని హక్ చేసుకుని, నాతో ఏమీ మాట్లాడకు, నేను చాలా బాధపడ్డాను నీ వల్ల, ఎందుకు నన్ను ప్రతిక్షణం దూరం పెడుతూ వచ్చావు, వాళ్ళ మాటలు విని నన్ను దూరం పెడతావా, నీకు నాకు మధ్య ఉన్న బాండింగ్ మనకి తెలీదా, ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేశావు, విక్కీ చూశాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే లైఫ్ లాంగ్ నన్ను దూరం పెడుతూనే వచ్చేవాడు కదా, నేను ఎంత బాధపడ్డానో నీకు తెలుసా అని ఏడుస్తూ మాట్లాడుతుంటే విరాజ్ వైష్ణవి చుట్టూ చేతులు వేసి, సారీ వైషు, I'm సారీరా, నువ్వంటే నాకు ప్రాణమని తెలుసు కదా, ఇంకెప్పుడు నిన్ను ఏ విషయంలోని బాధ పెట్టను, ప్రామిస్ అని చెప్పగానే వైష్ణవి తలపైకెత్తి విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ చిన్నగా నవ్వి వైష్ణవి నుదుటిన కిస్ చేసి, ప్రామిస్, ఇప్పటికైనా నవ్వుతావా అని అడగగానే వైష్ణవి కన్నీళ్ళని తుడుచుకుని విరాజ్ నుండి దూరం జరిగి చిన్నగా స్మైల్ ఇస్తుంది. వసుధార మాత్రం అక్కడ జరిగేదంతా కళ్ళు పెద్దవి చేసుకుని మరీ చూస్తుంది. వైష్ణవి ఏడుస్తూ మాట్లాడడం వలన అవి వసుధారికి అర్థం కాలేదు, కానీ విరాజ్ మాటలు మాత్రం వసుధారికి బాగా అర్థమయ్యాయి. నువ్వు నా ప్రాణం అని నీకు తెలుసు కదా అన్నమాట. అలాగే విరాజ్ వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకోవడం అన్నీ చూడగానే వసుధార ఆశ్చర్యంగా ఇద్దరి వైపు చూస్తుంది.
అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ విక్రమాదిత్య సార్ ఇప్పుడు వీళ్ళిద్దరినీ ఇలా చూస్తే అని మనసులో అనుకుంటుండగా వైషు చెప్పాడు కదా ఇంకెప్పుడు నిన్ను అవాయిడ్ చేయనని, ప్లీజ్ ఇంకా ఏడవడం ఆపమ్మా అని విక్రమ్ అనగానే వసుధార ఒక్కసారిగా ఉలిక్కిపడి పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ సోఫాలో విక్రమ్ వీళ్ళిద్దరి వైపు చూస్తూ ఉండడం చూసి హో గాడ్, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడే ఉన్నారా? విక్రమ్ సార్ని ఇక్కడ పెట్టుకుని వీళ్ళిద్దరూ ఇంత క్లోజ్గా ఉండడం ఏంటి? అది చూసినా కూడా విక్రమాదిత్య సార్ ఫేస్లో కొంచెం కూడా బాధ కానీ కోపం కానీ కనిపించడం లేదు. పైగా నవ్వుతున్నారు. అసలు వీళ్ళ ముగ్గురి మధ్య ఉన్న బాండింగ్ ఏంటి, ఏం జరుగుతుంది అని వస్తారికి ఒక్కసారిగా తలంతా తిరుగుతుంది. అప్పటి వరకు ఏడ్చిన వైష్ణవి విక్రమ్ మాటలకి వెంటనే విక్కీ వైపు తిరిగి, ఈ త్రీ డేస్ నుండి ఈ రాక్షసుడు నన్ను బాగా ఏడిపించాడు అందుకని అని అనగానే విరాజ్ వెంటనే వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి అటు ఇటు వెతకడం చూసి, విక్రమ్ రేపటికల్లా నేను బతికుంటానో లేదో, ఇప్పుడు ఈ రాక్షసి నన్ను ఏం చేస్తుందో ఏంటో అని వెంటనే బెడ్కి అటువైపుకి పరిగెడతాడు. వైష్ణవి వెంటనే అక్కడున్న టెడ్డీ తీసుకుని బెడ్కి ఇటువైపున ఉండి, నువ్వు నాకు దొరుకు, నన్ను ఇంతలా బాధ పెట్టి ఇప్పుడు విక్కీ ఒక మాట చెప్పగానే నార్మల్ అయ్యావా, అస్సలు ఊరుకోను, ఎవరో ఏదో అన్నారని నన్ను దూరం పెడతావా అని ఆ టెడ్డీని విరాజ్ మీదకి విసురుతుంది. రాక్షసి నిజంగా తగులుతున్నాయి కొట్టకు అని విరాజ్ అంటుంటే పర్వాలేదు అనుభవించు అని వైష్ణవి అక్కడున్న వస్తువులన్నీ తీసి విరాజ్ పైకి విసురుతూ ఉంటుంది. విరాజ్ వాటిని క్యాచ్ పట్టుకుంటూ విక్రమ్ సేవ్ మీ ఈ రాక్షసి నుండి అని అరుస్తాడు. అమ్మో, మీ ఇద్దరి మధ్య నేను అస్సలు రాను, ఇప్పుడు నేను వచ్చాననుకో నిజంగా నీ ప్లేస్లో నన్ను కొట్టినా కొడుతుంది అని చెప్పగానే ఇదేనా మన ఇద్దరి మధ్య స్నేహం అని విరాజ్ కావాలని అనగానే ఇంక తప్పదు అన్నట్టు విక్రమ్ వైష్ణవి దగ్గరికి వెళ్ళి వైషు అని పిలవగానే వైష్ణవి సీరియస్గా విక్రమ్ వైపు చూసి, ఇందులో నీ తప్పు కూడా ఉంది, నీ పని కూడా చెప్తాను ఆగు అని అక్కడున్న పిల్లో తీసి విక్రమ్ని కొట్టగానే విక్రమ్ వెంటనే వైష్ణవి నుండి తప్పించుకుంటాడు. వైష్ణవి మాత్రం వాళ్ళిద్దరినీ అక్కడున్న వస్తువులే తీసుకుని వాళ్ళ పైకి విసురుతూ ఉంటుంది. నీ వల్ల నేను కూడా ఇరుక్కున్నాను విరాజ్, చూడు ఈ రాక్షసి ఎంత గట్టిగా కొడుతుందో, దీనికి కోపం వస్తే అస్సలు భరించలేము అని విక్రమ్ అంటుంటే పర్వాలేదు నీ భార్య కదా అనుభవించు అని నవ్వుతాడు విరాజ్. సరిపోయింది, నీ కోసం నేను వస్తే నువ్వు నవ్వుతున్నావా అని అంటాడు విక్రమ్. ఇలా ముగ్గురు మాత్రం రూమ్ మొత్తం చక్కెర్లు కొడుతూ వైష్ణవికి దొరకకుండా ఇద్దరు అటు ఇటు పరిగెడుతూ ఉంటే వస్తారికి మాత్రం తలంతా తిరుగుతూ ఉంటుంది.
అసలు వీళ్ళ బాండింగ్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి? నేను అనుకుంటున్నట్టు వైష్ణవి మేడంకి విరాట్ సార్కి మధ్య ఏ రిలేషన్ లేదా? మరి విరాట్ సార్ వైష్ణవి మేడం అంటే ఇష్టమని ప్రేమిస్తున్నానని ఆ రోజు మధ్యలో ఎందుకు చెప్పారు? ఇప్పుడు విక్రమ్ సార్ ఎదురుగా వీళ్ళిద్దరు ఇలా క్లోజ్గా ఉన్నా ఎందుకు విక్రమ్ సార్ మాట్లాడడం లేదు? అసలు ఏంటిదంతా అని వసుధార ఒక్కసారిగా తల పట్టుకుని అలాగే కింద పడిపోతుంది. ఏదో శబ్దం రావడం వలన ముగ్గురు ఆగి శబ్దం వచ్చిన వైపుకి చూసేసరికి అక్కడ వసుధార కిందకి పడి ఉండడం చూసి ముగ్గురు ఒక్కసారిగా షాక్ అవుతారు. విరాజ్ వెంటనే తేరుకుని స్పీడుగా వసుధార దగ్గరికి వెళ్ళి వసు ఏమైంది అని కంగారుగా తనని ఎత్తుకుని బెడ్ పైన పడుకోబెడతాడు. బాబు విక్రమ్, విరాజ్, వైష్ణవి, బంగారం లాంటి పిల్లని ఏం చేస్తున్నారు మీ ముగ్గురు? మీ మధ్య బాండింగ్ ఏంటో తెలియక పాపం వసు టెన్షన్తో స్పృహ కోల్పోయింది. తనకి ఎవరో ఒకరు నిజం చెప్పండమ్మా. రేపటి ఎపిసోడ్లో వసుధారకి నిజం తెలిసేలాగా చేద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీ లాంగ్ అడిగారని తప్పకుండా స్టోరీ పెద్దదిస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ తప్పకుండా కామెంట్ చేయండి.